సీటును ఉమ్మడి అభ్యర్థిగా బుద్ధప్రసాద్ గారికే కేటాయించాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బుద్ధప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మండలి బుద్ధప్రసాద్ గారి. అవనిగడ్డ సీటును ఉమ్మడి అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ గారికే కేటాయించాలి. అవనిగడ్డ అసెంబ్లీ సీటును ఉమ్మడి అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ గారికే కేటాయించాలి.
ఏదైతే జనసేన పార్టీతో అలయన్స్కి వెళ్తా ఉన్నాం మేము, ఆ అభ్యర్థికి ఇస్తే మాకే అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈ రాక్షస పాలన పోవాలి, మీరు తీసుకున్న నిర్ణయం మేమందరం స్వాగతిస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ మా హృదయాలు ఎందుకు కలిసి వేసినాయి, ఎందుకు బాధపడతా ఉన్నామంటే, మేము ఏ యొక్క సహేతంతో ఈ నియోజకవర్గాన్ని జనసేన కేటాయించారో మా నాయకుడు బుద్ధప్రసాద్ గారిని కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరినీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మాకు తెలియజేసి ఉంటే మేము స్వాగతించేవాళ్ళం. ఈ రోజుకైనా చెప్తానున్నాం, మా పదవులకు మేము రాజీనామా చేశాం, కానీ మేము మీరు తీసుకున్న నిర్ణయానికి ఇంకా మీ మీద గౌరవంతో కట్టుబడి ఉన్నాం. ఆ రోజు మాత్రం ఓటేస్తాకి వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అవనిగడ్డ నియోజకవర్గంలో నీతి నిజాయితీ గల వ్యక్తి, సీనియర్ నాయకులు గౌరవనీయులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి పేరు మూడవ లిస్టులో కూడా రాలేదు అని చెప్పనని కార్యకర్తలందరూ కూడా మనోవేదన చెందుతున్నారు. ఈ రోజున జనసేన పార్టీ వాళ్ళు వారి అధికార దాంట్లో అవనిగడ్డ సీటు జనసేన పార్టీకి అని చెప్పని కేటాయించారు అని చెప్పనని వాళ్ళు పెట్టుకుంటూ కూడా జరిగింది. మేము జనసేన పార్టీకి వ్యతిరేకం ఏనాటికి కాదు, ఇప్పుడు కాదు, ఇప్పటివరకు కాదు, రాబోయే రోజుల్లో కూడా కానేరం కూడా. కానీ మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక చిన్న విజ్ఞప్తి చేసుకున్నాం. ఇప్పటి వరకు అయితే ఎన్ని సర్వేలు అయితే చేయించారో మరి మాకైతే తెలియదు, ఫ్యూచర్లో ఎన్ని సర్వేలు చేయిస్తారో కూడా తెలియదు. ఏ ఒక్క సర్వేలు అయినా సరే, అటు జనసేన పార్టీ సర్వేలో కానీ ఇటు తెలుగుదేశం పార్టీ సర్వేలో కానీ మండలి బుద్ధప్రసాద్ గారు వాడిపోతారు అని చెప్పనని గారు వస్తే మేము ఖచ్చితంగా ఇవన్నీ కూడా విరమించుకుంటాం. కానీ ఏ ఒక్క సర్వే ఇవాళ గ్రామ పార్టీ కాడి నుంచి ఇవాళ రాజీనామా పర్వం, బూత్ కమిటీ కన్వీనర్ల కాడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇవాళ రాజీనామా పర్వంలో ఉండాం. ఇవాళ రాజీనామా చేస్తున్నాం. మండల పార్టీ అధ్యక్షులు కానీ, బూత్ కమిటీ కన్వీనర్లు కానీ, రాష్ట్ర పార్టీలో ఉండేవాళ్ళు కానీ, జిల్లా పార్టీలో ఉండేవాళ్ళు కానీ, నియోజకవర్గ వర్గంలో ఉండ వివిధ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు లేదా అధ్యక్షులు కానీ ఉంటే అధ్యక్షులు కూడా ఈరోజు రాజీనామా చేస్తున్నామంటే మా మనోవేదన ఒక్కసారి అర్థం చేసుకోమని అటు పవన్ కళ్యాణ్ గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేస్తున్నాం.